నమస్తే అండి, నా పేరు మజార్. మా farm అయితే రైడ్ Royal Dairy Farm. మన farm అయితే శంషాబాద్లో ఉంటాయండి. సార్ కంటిన్యూస్గా మన దగ్గర హర్యానాకి వెళ్ వెళ్తే నేను వెళ్తా, లేకుంటే తమ్ముడు వెళ్తారు, నా పార్ట్నర్ వెళ్తారు. కంటిన్యూస్గా హర్యానాలో ఒక మనిషి ఉంటాడు, గుజరాత్లో ఒక రెండు మనుషులు ఉంటారు. ఓకే, ఫైనల్ సెలక్షన్కి నువ్వు ఒక గంట రెండు గంటలు పోయి వచ్చేస్తాను నేను, దానికి ఏం లేదు సార్. యాక్చువల్లీ హర్యానా నుంచి బయలుదేరినప్పుడు బండి సైజ్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. Twenty feet twenty two feets ఉంటే దాంట్లో తొమ్మిదే వస్తాయి. ట్వంటీ ఫోర్ ఫీట్స్ ఉంటే దాంట్లో టెన్ యానిమల్స్ వస్తాయి. ట్వంటీ ఫైవ్ ఫీట్స్ ఉంటే దాంట్లో లెవెన్ వస్తాయి. అదే ట్వంటీ సెవెన్ ఉంటే థర్టీన్ యానిమల్స్ వస్తాయి. ఏ బండి మీరు అక్కడ నుంచి తెప్పిస్తాను. ఆ హర్యానాలో బండిలో ఏం చేస్తానంటే మేము దానా మొత్తం, తిండి మొత్తం, సెవెన్ డేస్ జర్నీకి ఏమేమి అవసరం ఉన్నది, మెడిసిన్స్, ఇంకా రెండు మనుషులు ఎక్కుతారు బండి మీద, కేర్ టేకర్స్ అంటారు. అది కూడా బిహారీ మనుషులు. వాళ్ళు డే బండి నడుస్తాయి, మళ్ళీ మార్నింగ్ అయిపోతే దింపిస్తాం, దానికి మాయత నీళ్ళు తాగిపిస్తాం, దానికి పిల్లలు ఏమున్నది దానికి పాలు తాగిపిస్తాం. ఈవినింగ్ మళ్ళీ అదే ఈవినింగ్ దాకా అదే తింటే ఉంటాయి, పండుకుంటే ఉంటాయి, లేచి మళ్ళీ ఈవినింగ్కి పాలు తీసి జర్నీ స్టార్ట్ చేస్తాం. మొత్తం చూస్తాం బర్రె కండిషన్స్ మొత్తం మంచిగానే ఉన్నది, లేకుంటే ఏమైనా ఏమైనా ప్రాబ్లం ప్రాబ్లం ఉంటే ఆ నైట్ ఆపేస్తాం. అట్లా మూమెంట్ జర్నీ చేస్తాం. లే ఏం టూ జర్నీస్ టూ స్టాప్స్ కూడా ఏం కాలేకుంటే కూడా సెకండ్ స్టాప్లో నేను రాత్రి ఆపిస్తాను. మార్నింగ్ దిగింది అంత మొత్తం మార్నింగ్ రెస్ట్, మొత్తం నైట్ రెస్ట్, మొత్తం డే రెస్ట్. అర్థమైంది. థర్టీ సిక్స్ అవర్ రెస్ట్ చేసి మళ్ళీ బయలుదేరుతాయి అక్కడ నుంచి. మళ్ళీ నెక్స్ట్ స్టాప్లో ఏం ప్రాబ్లం లేదు, అంతా మంచిగా ఉన్నది, మళ్ళీ అక్కడ నుంచి మళ్ళీ స్టాప్. ఇక్కడ మళ్ళీ సెకండ్ మళ్ళీ టూ డేస్ రన్నింగ్ అయింది కాదు, థర్డ్ డే మళ్ళీ ఒక డా ఒక డే ఒక నైట్ ఒక డే మొత్తం ఆపి ఇక్కడ తీసుకొస్తాం. అందుకోసం పాల మీద ఉంటాయి బర్రెలు, తినే వస్తాయి, పాల మీదనే వస్తాయి. ఇక్కడ వచ్చి ఎంత కష్టం ఉండదు. అదే నేను ఇది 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 జాగ్రత్తలు తీసుకోలేకుంటే నాలుగు రోజులు వచ్చేస్తే నేను చక్కగా తీసుకొచ్చాను అనుకో, నేను ఇరవై రోజు ముప్పై రోజు దీనికి కష్టం పడాలి. అర్థమైంది కదా, మొత్తం కష్టం పడాలి. ఆ టూ డేస్ మనం కొంచెం ఓపిక ఉంటే, జాగ్రత్తలు తీసుకుంటే ఈ ten fifteen twenty one one month మనకు వేస్ట్ కాదు. ఆ రేంజ్ కాదు. వన్ డేలో కొంచెం డిఫరెన్స్ అయితే దాని తర్వాత సెకండ్ డే నుంచి అదే ఉంటాయి సార్. అక్కడ సిక్స్ సెవెన్ లీటర్స్ టైంకు ఇచ్చే బర్రెలు మీకు one lakh twenty thousand, one lakh thirty thousand, thirty five రేంజ్లో సెకండ్ లాక్టేషన్లో తీసుకోవచ్చు. లాక్టేషన్ ఫోర్త్ ఫిఫ్త్ అయితే అది లక్ష కిందనే కూడా దోచుకోవచ్చు, కానీ లాభం లేదు. అంత దూరం నుంచి ఆ లాక్టేషన్ మనం తీసుకురావాలి. అదే మనం క్వాలిటీ మొత్తం మొత్తం పాయింట్స్ ఉన్నది, రింగ్ ఉన్నది, ఫేస్ కూడా సరిగా ఉన్నది, టేల్ కూడా సరిగా ఉన్నది, బాడీ స్ట్రక్చర్ కూడా సరిగా ఉన్నది, దానికి ఏం రేట్ లేదు.
అది వన్ ల్యాక్ ఫిఫ్టీ కూడా కావచ్చు, ఐదు లక్షలు కూడా కావచ్చు, నాలుగు లక్షలు కూడా కావచ్చు, మూడు లక్షలు కూడా కావచ్చు. మీ కెపాసిటీ ఎంత ఉన్నది, నీకు ఎంత నచ్చింది అది పెట్టి తీసుకోపోవచ్చు సార్. ఫోర్టీన్ సిక్స్టీన్ అయితే నార్మల్గా అయ్యాలి పాలు పర్ డేకి నార్మల్గా అయ్యాలి, ఏం మనకు ఇబ్బంది లేక. అయితే ఫస్ట్ టైం వచ్చింది అనుకో, ట్రాన్స్పోర్టేషన్లో ఇది అది అవి మనకు ఈ ఈ ఈత అంత ఎక్కువ ఇయ్యలేదు అనుకో, నెక్స్ట్ ఈతలు ఇచ్చేస్తాయి మీకు ఆ కెపాసిటీ నెక్స్ట్ ఈతలు వచ్చేస్తాయి సార్. నేను అయితే నా దగ్గర అకామిడేషన్ ఉన్నది, నేను ఆఫీస్లోనే కూర్చుంటాను. ఇంత బర్రెలు ఉన్నది, మీకు ఏం నచ్చితే ఇక్కడ నుంచి తీసుకోవాలి మీరు. వన్ డే కాదు, టూ డేస్ కాదు, త్రీ డేస్ కూడా ఉంచుకొని పాలు చూసుకొని వెళ్ళండి, అంతా గ్యారంటీ నా దగ్గర. ఇక మీ దగ్గర పంపించినాక నేను డైలీ వంద మంది కాదు, యాభై మంది, ముప్పై మంది అంటే మీ ఒక్కొక్కడానికి నా దగ్గర టైం లేదు. నేను స్ట్రైట్ ఫార్వర్డ్గా చెప్తున్నా మీకు. ఓకే, మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే సలహాలు తీసుకోవచ్చు, కానీ మనం వచ్చి మళ్ళీ చూసుకోవాలి దాని దగ్గర కాదు. మీరే ఇక్కడ టైం ఇచ్చేయండి, ఇక్కడే మీరు సాటిస్ఫై అని వెళ్ళిపో తీసుకొని వెళ్ళండి. సాటిస్ఫై లేకుంటే తీసుకోవద్దు, అట్లనే వెళ్ళిపోయింది, దానికి ఏం ప్రాబ్లం లేదు. ఉండే వాళ్ళు ఉంటున్నారు, అవగాహన ఎవరికి లేదు, వాళ్ళు ఉండి చూసుకుని తీసుకోపోతున్నారు. మీకు ఎక్స్పీరియన్స్ ఉంటే మీరు ఏం నచ్చితే ఇది అదే వన్ అవర్లో తీసుకోపోతారు. పాలు కూడా సీరు మీరు. నేను కూడా మొత్తం ఇది పాలు తీసుకొని తీసుకురావాలంటే లైఫ్లో తీసుకురాను మీ తప్ప ఇన్ని బర్రెలు. బ్యాక్ ఎక్స్పీరియన్స్ ఉన్నది కాదు సార్. యాక్చువల్గా అంటే ఇక్కడ మీ దగ్గర టైం ఉన్నది, ప్లేస్ ఉన్నది, మీరు ఇక్కడ పండుకొని చూసుకోవచ్చు. మార్కెట్లో ఎక్కడ ఉన్నది టైం మీకు? ఆయన ఇచ్చిపోయినాక ఆయన ఏం భరోసా ఇస్తలేదు. నేను నాకు కూడా నేను కూడా చెప్తున్నా, నా దగ్గర చూసుకొని పోయండి. నువ్వు చూసుకోలేకపోయినావు, నీ ఇష్టంతో నువ్వు తీసుకోపోయినావు, నీ ఏమైనా అయితే గేట్ బయట నుంచే నేను కూడా గ్యారంటీ లేదు, నా ఇంటిలో పొట్టలేదు ఇది. మీరు ఉండుకొని ఇక్కడ వన్ డే చూసుకో, టూ డేస్ త్రీ డేస్ చూసుకో, ఎవరు ఆ మధ్యలో ఎవరు తీసుకోలేకుంటే ఆ బరే నీదే ఉంటాయి. అర్థమైంది కాదు? ఏం గ్యారంటీ ఇస్తాం సార్? మీకు టైం ఇస్తున్నాం కాదు సార్. అయింది ఫస్ట్ ఫస్ట్ అయింది, నేను చెప్తున్నా కాదు, అంతా మొత్తం ట్వంటీ ఇయర్స్లో మనం ఇక్కడ దాకా వచ్చినామంటే ఈజీగా కాదు అది. మొత్తం ప్రాసెస్లో వచ్చినాం మనం కూడా. లక్షలు నష్టపోయాం కూడా, లక్ష అమ్మి మతలబ్ లాభం కూడా వచ్చినాయి, అట్లాంటివి ఏం లేదు ఎక్స్పీరియన్స్. వర్షాకాలంలో ఎయిటీ థౌసండ్ నుంచి స్టార్ట్ అయ్యి మన దగ్గర లక్ష డెబ్బై లక్ష ఎనభై దాకా ఉంటాయి. ఓకే, అదే వింటర్ వచ్చేస్తే అది వన్ ల్యాక్ టెన్ థౌసండ్ నుంచి స్టార్ట్ అయ్యి one lakh fifty one sixty దాకా ఉంటాయి. ఇది సమ్మర్ ఇప్పుడైతే వన్ థర్టీ నుంచి స్టార్ట్. అది బన్నీ తీసుకుంటే వన్ థర్టీ అనుకోండి స్టార్టింగ్, అదే జాఫరాబాద్ కూడా తీసుకుంటే వన్ ట్వంటీ నుంచి స్టార్ట్. సో వేరియేషన్ బర్రే బాడీ ప్రకారం, ఈత ప్రకారం, పాల ప్రకారం ఆ రేట్లు వేరియేషన్స్ అయితే ఉంటాయి. టాప్ వన్ శాతం అంటే అందరికీ టాప్ అంటే జాఫరాబాదీలో జాఫరాబాద్ మినిమం సెవెన్ ఫ్యాట్ నుంచి స్టార్ట్ అవుతాయి మీకు స్టార్టింగ్. సెకండ్ థర్డ్ మంత్లో టెన్ దాకా వెళ్ళిపోతాయి, నైన్ టెన్ లెవెన్ దాకా వెళ్ళిపోతాయి. అదే మీకు ఫోర్ సిక్స్ మంత్స్ అయిపోతే అది ట్వెల్వ్ థర్టీన్ ఫోర్టీన్ ఉంటాయి మన శాతం. నా మాకు కౌంటర్స్ మేము సెర్చ్ చేసినామంటే జాఫరాబాదీ మీదనే. ప్రతి ఇంటికి పోస్తున్నామంటే ఆ క్వాలిటీ మిల్క్ వెళ్తున్నాయి అని మనకు కస్టమర్ బేస్ ఉన్నాయి. జాఫరాబాదీ, బనీ, ముర్రా త్రీ బ్రీడ్స్ కూడా ట్రై చేయండి సార్. మీ క్లైమేట్కు ఏ బరే సెట్ అయింది నెక్స్ట్ దానికి వెళ్ళండి మీరు.
ఆల్ బ్రీడ్స్ మీకు సెట్ కావాలంటే కూడా కుదరదు కాదు. ఏ బ్రీడ్ మీ దగ్గర సెట్ అవుతుంది, పాలకి, మీ వాతావరణంకి, నీళ్ళకి, మీ అంతా మైతాయికి ఏ బ్రీడ్ సెట్ అవుతుంది. పెద్దగా చేయాలంటే అది త్రీ ట్రై చేసేయండి, లేకుంటే ఒకటి రెండు పెట్టుకోవాలంటే ఏమైనా తీసుకు పాలిస్తాయి.
తీసుకోవచ్చు.
ఫోర్టీన్ లీటర్స్కు మీరు తినిపిస్తున్నారు అంటే two hundred rupees three hundred rupees maximum మంచిగా తినిపిస్తే కూడా ఫోర్టీన్ లీటర్స్ ఇస్తుంది అనుకో. సో మీరు ఎంత ఫిఫ్టీ రూపీస్ కూడా మీరు పాలు అమ్ముతున్నారంటే ఎంత, ఫైవ్ హండ్రెడ్ this, అది ఫోర్ హండ్రెడ్ అంటే సెవెన్ హండ్రెడ్. సెవెన్ హండ్రెడ్లో టూ హండ్రెడ్ తినిపిస్తున్నావు మంచిగా దానా కూడా తినిపిస్తే ఫైవ్ హండ్రెడ్ మిగులుతుంది కాదు. నువ్వు అదే హండ్రెడ్ రూపీస్ క్యాల్కులేషన్ పే అయితే నువ్వు ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ మంచిగా అయిపోయినావు డేకి.
డైలీ Daily
day daily three hundred కూడా అప్పుడు మంచిగా తినిపించి త్రీ హండ్రెడ్ కూడా ఎక్స్పెన్సెస్ లెవెన్ హండ్రెడ్ నీకు మిగులుతాయి. అర్థమైంది కాదు. నా దగ్గర రేట్ తక్కువ ఉన్నది, నేను మేత ఏమి వేయాలి, నేను దానా ఏమి వేయాలి, నేను ఆ డబ్బులు ఇంటిలో పట్టుకో.
ఎస్, కరెక్ట్.
నువ్వు బాగా పడవు పాపం, ఆ నా నోరు పశువుకు నువ్వు తినిపియవు, ఎందుకు పాపం దానికి?
పశువులు తెచ్చుగా ఇప్పుడు చాలా వరకు అట్లా అయిపోతున్నారు పాపం.
అదే పాపం తీసుకుంటున్నారు సార్, తీసుకోపోయి పాపం తీసుకుంటున్నారు.
Yes, correct correct.
సరిగా తిండి పెట్టారు. ఎందుకంటే అరే నేను ఇంత ఖర్చు చేస్తే నాకు ఏమొస్తాయి, అరే నేను క్యాలిక్యులేషన్ ఫిఫ్టీ రూపీస్ చెప్పేసినా కాదు నీకు, ఇప్పుడే చెప్పినా కాదు, straight ఫార్వర్డ్గా చెప్పినా ఫిఫ్టీ రూపీస్ కూడా అమ్మితే టూ హండ్రెడ్ తినిపి కాదు దాని, ఫైవ్ హండ్రెడ్ మిగిలితే కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీన్ థౌసండ్ నలవు కాదు నీకు, ఉన్నది లేదు.
Yes,
అది సిక్స్టీ హండ్రెడ్ రూపీస్ అంటే ఎంత ఉన్నది, ఎక్కడ లేదు డబ్బులు ఉన్నది. నీ క్యాలిక్యులేషన్ సరిగా లేదు, సరిగా తినిపియాలి సార్.
అది
ఎందుకు ఫెయిల్ అవుతున్నారు?
ఎస్,
అందరికీ తప్పు తప్పు చేస్తున్నారు. నేను ఆయన దగ్గర తీసుకోపోయినా పాలు ఇస్తలేదు, ఈయన దగ్గర, అరే లేదురా నీ దగ్గర తప్పు ఉన్నది బాబు, నువ్వు తినిపిస్తలేదు, నీకు గుండా అది అయితే లేదు, టూ హండ్రెడ్ది ఎందుకు తినిపించాలి అని నువ్వు ఆ బాధతోని తినిపించలేదు, పాలు తీస్తలేదు నువ్వు. నేను చెప్తున్నా ఎక్కడైనా తీసుకొస్తున్నానంటే కూడా తప్పు వాళ్ళకు కాదు, వీళ్ళు తప్పు,
కరెక్ట్ సార్, వాస్తవం. కరెక్ట్గా దాన్ని
తినిపిస్తలేదు. మేము ఎందుకు లాస్లో లేదు చెప్పు నాకు. నువ్వు ఇప్పుడు పాలు పిండుతున్నావు, ఏ బకెట్ కూడా ఫుల్ వస్తాయి. నేను ఎంత దానిపిస్తున్నావు? Only three kgs.
Three KG దానా
నేను రైతులకు ఫోర్ కేజీ ఏమంటున్నా, త్రీ కేజీస్ నేను తక్కువ ఇస్తున్నా. నువ్వు ఒక్క కేజీ ఎక్కితే ఇంకా మీకు పాల దగ్గర ఎక్కువ రాదు. మళ్ళీ నువ్వు అక్కడ పోయి నాకు కంప్లైంట్ చేసినా పాలు వస్తలేదు అంటే నువ్వు ఏం చేస్తలేదు, నాకు తెలుసు, అర్థమైంది కాదు.
ఎస్ ఎస్
నా దగ్గర నాలుగు పూటలు కూడా సూచికి నువ్వు పాలు తీసుకుపోయిన తర్వాత నువ్వు ఆ పాలు తీస్తలేదు, ఈ దానా మీద మేము తీస్తున్నాం, నీ తీస్తలేదు అంటే నీ తప్పే. ఎవరు డబ్బులు పోతలేదు కాదు సార్. నా గ్యారంటీ ఇక్కడ ఫైవ్ డేస్ కాదు టెన్ డేస్ ఉండి చూసుకో, నా గ్యారంటీ ఇక్కడ చూసుకో. నా మనిషి ఇప్పుడు పాలు పిండిన తర్వాత మేత వేసిన తర్వాత వెళ్ళి పండుకుంటారు అన్నం చేసి, మార్నింగ్ కూడా లేచి అదే దానా పానీ నీళ్ళు తాకిపించి క్లీన్ చేసి పోయి పండుకుంటారు. బర్రెల దగ్గర ఎక్కడ వెళ్ళారు, మార్నింగ్ ఫీడింగ్, మళ్ళీ ఈవినింగ్ పాలు పిండినప్పుడు ఫీడింగ్, మధ్యలో ఏం లేదు అస్సలు. బర్రె దగ్గర వెళ్ళకూడదు, అది పండుకుంటాయి, అది రెస్ట్ తీసుకుంటాయి, మళ్ళీ రెస్ట్ తీసుకొని మళ్ళీ లోపల ఉన్నది అది తీసి తింటాయి.
రెస్ట్ కావాలి.
నువ్వు అరే మేత ముందుగా ఏం లేదు అని వేస్తారు. మీరు ఇప్పుడు ఫైవ్ ఓ క్లాక్ ఫైవ్ థర్టీకు మీరు నా ఇంటర్వ్యూ తీసుకున్నప్పుడు ముందులో ఏమున్నది, ఇంత కూడా లేదు, చూసినారు మీరు, ఇంత కూడా లేదు తినడానికి.
లేదు లేదు లేదు. అవును, ఎస్ ఎస్,
అరుస్తుంది అప్పుడు. ఇప్పుడు వేసిన తర్వాత అది దుడ్డ చచ్చిపోతే కూడా ఆయన చేతికి ఇస్తుంది బర్రె పాలు.
అవును.
ఉంటాయి సార్, చాలా పెద్ద టాపిక్, ఎప్పుడైనా ఫ్రీ ఉంటే మళ్ళీ అడగండి.
ఓకే.